హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వైజాగ్లో పెట్టిన 80 ఫీట్ వినాయక స్వామి వచ్చాం ఫ్రెండ్స్. వినాయకుడి దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, ఖాళీగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, మేమైతే లైన్లోకి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా ఖాళీ ఉంది, లైన్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. టికెట్స్ తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్, 30 రూపీస్ టికెట్స్కి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఖాళీగా ఉంది. వెడ్నెస్డే ఈవినింగ్ వచ్చాము, ఒకసారి చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత జనం ఉన్నారో, తక్కువగా ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ లేదు. మేమైతే దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళిపోయాక చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో, అంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. దేవుడి దగ్గరికి అయితే వచ్చాం, బెల్లం గణపయ్య దగ్గరికి. 80 అడుగులు గణపయ్య స్వామి, 20 టన్నులతో చేశారు బెల్లంతో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నారో, చాలా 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 అందంగా కనిపించారు, చూడాలనిపిస్తూ ఉంది. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. కరెక్ట్గా చూస్తున్నాము, చూస్తున్నప్పుడు చూసేసి బయటకు వచ్చేస్తున్నాం. కరెంట్ పోయింది ఫ్రెండ్స్. చూడండి గణపయ్య ఎంత బాగున్నారో, బుజ్జి బుజ్జి గణపయ్య ఎంత నిండుగా ఉన్నారో. మేమైతే దండం పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత అయితే కరెంట్ పోయింది, మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, కరెంట్ పోయింది, మేమైతే దండం పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. దండం పెట్టేసుకుని డాడీ మేము చూస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కరెంట్ లేకపోయినా చాలా బాగా కనిపించారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము బయటకు వచ్చాం ఫ్రెండ్స్. బయట చూడండి, బయటికి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి. మేమైతే జంపింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. జంపింగ్ ఎక్కాను, చాలాసేపు ఆడుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలసిపోయి దిగిపోయాను ఫ్రెండ్స్. చాలా మంది పిల్లలు వచ్చారు, నేను దిగిపోయాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్లవర్ వాజ్లు అన్నీ వచ్చాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే మేము బయటకు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. బయటకు వచ్చేసినప్పుడు మేమైతే మూరి మిక్సర్ కొనుక్కున్నాం ఫ్రెండ్స్. మూరి మిక్సర్ తింటాము. ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మూరి మిక్సర్ తినేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. కోలాటం చూడండి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వర్షం మాత్రం కొంచెం కొంచెం పడుతుంది, ఇంకెక్కడా పడలేదు ఫ్రెండ్స్, ఇక్కడే పడ్డది. Thank you friends.